ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సతీష్. అంబర్పేట చేనంబర్లోని షెర్టన్ హోటల్ను యాజమాన్యం అర్ధరాత్రి ఒంటి గంట వరకు తెరిచి ఉంచి బిర్యానీ అమ్మకాలను సాగిస్తున్న పోలీసులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు సర్వత్రా వెల్లువెత్తుతున్నాయి. హోటల్ యాజమాన్యం మామూలు ఇస్తూ పోలీసులకు ఉచితంగా బిర్యానీ ఇస్తూ అర్ధరాత్రులు వ్యాపారం నడిపిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంబర్పేట పరిసరాల్లోని మిగతా హోటళ్లన్నీ రాత్రి పది గంటలకు మూసివేసిన చేనంబర్ షెర్టన్ హోటళ్లు మాత్రం ఒంటి గంట వరకు తెరిచి ఉంచి బిర్యానీ అమ్ముతున్నారని, అర్ధరాత్రి ఇక్కడ బిర్యానీ అమ్మకాలు జరుగుతున్నట్లు బ్లూ కోట్స్ పెట్రోకార్ పోలీసులు గమనిస్తున్నా యాజమాన్యంపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ మేరకు సమాచారం అందుకున్న ప్రజా తెలంగాణ న్యూస్ బుధవారం ఒంటి గంట ప్రాంతంలో చేనంబర్ షెర్టన్ హోటల్ను సందర్శించగా ఆ సమయంలో అంబర్పేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు చెందిన శంకర్ నాయక్ అనే హోంగార్డ్ అర్ధరాత్రి బిర్యానీ తీసుకుంటూ వెళ్లడం కనిపించింది. ఈ సమయంలో పోలీస్ అయ్యుండి మీరు బిర్యానీ ఎందుకు తీసుకువెళ్తున్నారని అడిగితే ఆయన ప్రజా తెలంగాణ న్యూస్ రిపోర్టర్ సద్దాం చేతిలోని ఫోన్లు లాక్కున్నారు.
బదా అన్న, పార్సల్ తీసుకోబోతున్నారు ఇప్పుడు. ఈ టైంలో మీరు పార్సల్ తీసుకోబోతున్నారు కదా?
పార్సల్ కాదు ఇది.
ఆ.
పార్
ఏంటిది ఇది?
మీరెవరు?
నేను రిపోర్టర్ అండి.
ఎక్కడ?
అంబర్పేట్. మీరే పిఎస్ అండి?
నేను ఇక్కడ కాదు.
వచ్చి ఇక్కడ ఇప్పుడు ఇగో ఇక్కడ తీసుకో వెళ్తున్నారు కదా, ఇది ఏంటిది ఇప్పుడు?
లేదు లేదు లేదు, నాకు
పార్సల్గా
ఇది కాదన్న.
రిపోర్టర్ నువ్వు ఏపీఎస్? హలో, ఏ किसको दिए अब्दुल्ला? किसको दिए? हाँ।
नाम नहीं जानते, नाम नहीं जानते हैं, बोला
हाँ हाँ, क्या बोले उन्होंने?
कि खाने के लिए तो
हाँ, कौन सा पी एस बोले उन्होंने?
जैसे amberpet का बोला जी।
amberpet P S. अब टाइम क्या हो रहा? टाइम बताओ जी। फ़ोन क्या टाइम क्या क्या टाइम क्या हो रहा बताओ एक बार। तुम्हारे फ़ोन में
टाइम तो अब देखिए टाइम साहब, हम नहीं जानते हैं।
एक बज के बीस मिनट हो रहा। ये टाइम पे तुम लोग होटल कैसा चला रहे तुम लोग?
नहीं नहीं, होटल तुमको बारह बजे बंद हो जाता है।
हाँ, फिर अब ये पुलिस वाले आए तो कहीं को दिया तुम लोग पुलिस?
वो तो खाने के लिए बोला कि दे दो तो हम दे दिए साहब।
हाँ
खाने के लिए बोला दे दो, भूख लग गया है, वही दे दिया, वेज बिरयानी दिया सर।
हाँ हाँ,
बात करें ना जी, किससे बात करें? हाँ करो ना बात करें फोन।
अब पुलिस वाले आए थे ना यहाँ पे?
नहीं नहीं, वो गैस के नाम के लिया वो।
हाँ
हाँ।
అన్నా, నువ్వు ఇప్పుడు అన్నం తీసుకున్నావు. ఈ రాత్రికి ఒకటిన్నరకు నువ్వు అన్నం తీసుకున్నావు. ఈడ ఇగో ఇదే పార్సలు, ఇదే పార్సల్. నువ్వు పోలీస్ అనేసి ఇగో నీ మైక్ ఉంది ఈడ.
నువ్వు ఎందుకే ఇంత అన్యాయం చేస్తున్నావు?
ఏయ్ నువ్వు పోలీస్ అయితే నువ్వు పోలీస్.
ఇంత నువ్వు ఉంటావు అది కాదన్న, నువ్వు ఇంత
ఏయ్ రిపోర్టర్ మీద ఏయ్ నువ్వు తీ ఫస్ట్, చేయి ఇచ్చిపెట్టు, ఫోన్ ఇచ్చిపెట్టు నువ్వు ఫస్ట్. నికాలో ఆ సమझ रहा मेरे को, రిపోర్టర్ समझ रहा क्या समझ रहा? ఇదిగోండి ఇది ఇది పరిస్థితి అంబర్పేట్ పోలీస్ పోలీసుల పరిస్థితి ఇది. ఇదిగోండి అన్నం ఇక్కడ పడ్డది చూడండి. ఒక రిపోర్టర్ పైన దౌర్జన్యం చేస్తుండు. लियो गाड़ी लियो जी तुम उसके पीछे भगाओ. ఇగో షట్టన్ హోటల్ నుంచి ఇక్కడ తెచ్చిన పార్సల్ ఇక్కడ ఉంది. పల్టావు G.
కాదు.
A P ten nine six one two. మీరు ఏపీఎస్ అండి?
ఏందన్నా
మీ పిఎస్ ఏంటిది? మీ పిఎస్ ఎక్కడ? మీ పిఎస్ ఎక్కడ? హలో,
పోదాం పా ఇక.
మీ పిఎస్ ఎక్కడ చెప్పండి నాకు. మీరు ఏ పిఎస్ నుంచి వచ్చిర్రు?
ఎవరు ఏంది, నాకేం సంబంధం ఇది?
నేను యాజ్ ఎ రిపోర్టర్గా చెప్తున్నా చెప్తున్నా అడుగుతున్నా కదా, నువ్వు ఏపీఎస్ ఏపీఎస్ నువ్వు. ఈ రాత్రికి ఆల్రెడీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు తిరుగుతుర్రు. పదకొండింటికి పన్నెండింటికి పదకొండింటికి ఏమో పాన్ షాపులు బంద్ చేపిస్తున్నారు, పన్నెండింటికి ఏమో హోటల్ బంద్ చేపిస్తుంటే నువ్వు షట్టన్ హోటల్ మీద వచ్చి ఒకటిన్నరకు అన్నం తీసుకోవాల్సిన అవసరం ఏముంది నీకు?
నాకేం లేదు, నేను తీసుకోలేదు.
నా దగ్గర వీడియో రికార్డు ఉంది, నా దగ్గర వీడియో రికార్డు ఉంది మీది. మీరు తీసుకున్నది, మీరు ఎన్నింటికి వచ్చింది మొత్తం తెలుసు నా దగ్గర. నా దగ్గర మొత్తం రికార్డు ఉంది. నేను అప్పటి నుంచి అక్కడనే నిలబడ్డా. మీరు మీరు చేసినవి మొత్తం చేసిన నేను. హలో చెప్పండి, మీరు ఏపీఎస్లో చేస్తారు చెప్పండి నాకు. ఈ లైవ్ నడుస్తుంది ఫేస్బుక్లో. చెప్పండి, ఏపీఎస్లో పనిచేస్తారు మీరు?
చెప్పండి అండి. మీరు ఈ పార్సల్ తీసుకున్నారు, ఇప్పుడు షట్టన్ హోటల్ నుంచి మీరు పార్సల్ తీసుకున్నారు. ఒకటిన్నరకు మీరు ఈ హోటల్ నుంచి పార్సల్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు? ఒక రిపోర్టరు మీ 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 మీరు తీసుకున్నది తీసుకుంటుంటే మీరు వీడియో ఎట్లా, నా ఫోన్ ఎట్లా లాక్కుంటారు మీరు? నా మీద దాడి ఎట్లా చేస్తారండి మీరు? చెప్పండి.
అది తిండే కదా, ఆకలి ఆకలి.
అవునండి, ప్రజలు కూడా ఆకలి కోసం చచ్చిపోతున్నారు కదా. మీ పోలీసు వాళ్ళే చెప్తున్నారు కదా ఈ రాత్రికి బంద్ చేయాలనేసి, మీ కమిషనర్ గారే చెప్తున్నారు కదా. అంటే పోలీసులకు ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయమా? చెప్పండి. పోలీసులకు ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయమా? ఇవ్వండి చూడండి, బండి నెంబర్ కూడా ఉంది. ఇగో పోలీస్ డ్రెస్సు అన్ని రికార్డ్ అవుతుంది మీకు.